వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం రామవరం గ్రామం ఐకేపీ సెంటర్లో కాంటాలు జరగటం లేదని, కొంతమంది రైతులు ఐకేపీ సెంటర్లో కాకుండా బయట ఒడ్లు పోసుకుంటే వారి వారి ధాన్యాలు కాంటాలు వేస్తున్నారని రైతు గజ్జల పెద్దరాజు తన యొక్క ఆవేదన మీడియాతో మాట్లాడటం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం ఇచ్చే 500 బోనస్ రూపాయలు లభిస్తాయని ఐకేపీ సెంటర్లు దూరంగా ఉన్న ట్రాక్టర్ కిరాయిలు పెట్టుకుని రైతు ధాన్యాన్ని తరలించి ఆరబెట్టి శుద్ధి చేసి 15 రోజుల నుండి కొనుగోలు చేస్తారని ఎదురు చూస్తున్నా ఇప్పటి వరకు అధికారుల నుండి ఎటువంటి స్పందన లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఐకేపీ సెంటర్లు కాంటాలు జరిగే విధంగా పై అధికారులు చర్యలు తీసుకోవాలని, రైతులకు న్యాయం చేయాలని కోరుతున్నారు. ఈ విషయంపై మండల వ్యవసాయ అధికారిని వివరణ కోరగా ఐకేపీ సెంటర్లు కాకుండా బయట పోసిన ధాన్యానికి 500 బోనస్ ఇవ్వమని, ఐకేపీ సెంటర్లలో వీలైనంత త్వరగా కొనుగోలు చేసి కాంటాలు వేయిస్తామని తెలియజేశారు.
500 బోనస్ వల్ల ఇక్కడ ఒడ్లు పోసుకోవడం జరిగింది.
ఉమ్, ఉమ్,
ఈ ఐకేపీ సెంటర్ ద్వారా మేము మంచిగా పంపిద్దాం చేద్దాం, మాకు కూడా 500 బోనస్ వస్తున్నాయి. సన్న ఒడ్లు కొంచెం ముందుగా బిల్కు చేసి మాకు కూడా సరే గవర్నమెంట్ ఏదో కల్పించి చేస్తానంటే 2320 రూపాయలు అదనంగా గవర్నమెంట్ అది మద్దతు ధర ఉన్నది కాబట్టి దానికి 500 మేము బోనస్గా మాకు వస్తుంది చేస్తామంటే 2820 రూపాయలు మాకు కలిసి వస్తుందని మేము సన్న ఓట్లు మంచిగా ప్రోత్సాహం చేసుకొని మేము కష్టపడి పడడం జరిగింది.
ఉమ్, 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 ఉమ్,
నేను ఒక కౌలు రైతుని కాదు, ఏం కాదు, సొంత రైతు. నాకు ఒక నా 5 ఎకరాల భూమి ఉంది.
ఉమ్,
నేను ఏంటంటే ఏం చేసినంటే మంచి సెంటర్ ఎక్కడ ఉంది ఏం కదా అంటే మనకు కొంచెం మా రామారం విలేజ్లో ఎక్కడ మన గవర్నమెంట్ ల్యాండ్ ఐకేపీ సెంటర్ ఏ లేదు.
ఉమ్, ఉమ్,
కాకపోతే పక్క రైతులను కొంచెం ప్రోత్సహించుకొని చేసుకొని ఇక్కడ అంతా సెంటర్ వల్ల ఒడ్లు పోసుకోవడం జరిగింది.
ఉమ్. ఓకే, మొత్తం వీడియో రాని.
ఆ ఒడ్లు పోసుకొని చేసుకోవడం మంచిగా అరబెట్టుకొని చేసుకొని కాంటబెట్టడం చేద్దామంటే సరే అధికారుల నిర్లక్ష్యమో లేకపోతే ఐకేపీ వాళ్ళ నిర్లక్ష్యం వలన మా ఐకేపీ సెంటర్లో పోసిన ఓట్లను కాంట పెట్టుకోకుండా బయట దగ్గర ఒడ్లు పోసుకోవడం జరుగుతుంది.
ఉమ్, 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 ఉమ్,
బయట పోసుకున్న ఒడ్లను మళ్ళీ కాంట పెట్టుకొని చేసుకోవడము మేము ఇట్లా పోయి అట్లా పోయి చేస్తే వాళ్ళు ఏంటంటే మేము కొంచెం అందరం రైతులమే, వాళ్ళు కూడా కొంచెం కౌలుదారులు కౌలు చేసుకోవడం వాళ్ళు కూడా సొంత రైతులు ఏం కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు కౌలు చేసుకొని వాళ్ళు ఆడ పోసుకొని ఎండబోసుకొని చేసుకొని వాళ్ళకు ప్రోత్సహిస్తున్నారు.
ఉమ్,
అధికారులు ఐకేపీ వాళ్ళు ఎవరో ప్రోత్సహించుకుంటారు తెలియదు.
ఉమ్, తెలియదు. ఉమ్,
పాపం అమరులను కూడా కొంచెం వాడుకోవడం జరుగుతుంది.
ఉమ్, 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 ఉమ్,
అమరులది ఏం తప్పే లేదు. అంటే కూలికి ఎవరు వస్తే ఎక్కడ కూలి చేయమంటే అక్కడ వాళ్ళు చేస్తారు పాపం. కానీ ఇట్లా ప్రోత్సహించి చేయడం వల్ల మాకు టోకెన్ మాకు అంటే సీరియల్ నెంబర్ రాసుకోవడం ఏ వారం ఏముందంటే అరే మేము అంటే కొంచెం ఈ పట్టడం చేయడము కాదని రైతుల మా విలేజ్ నిర్ణయం వల్ల మేము 42 కిలోలు పెట్టుకోవడం జరుగుతుంది.
ఉమ్, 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 ఉమ్,
40 గవర్నమెంట్ రూల్స్ ప్రకారం రేవంత్ రెడ్డి సర్కార్ వల్ల 41 కిలో పెడతామని ఒక ఆలోచనతోని 42 మేము పెట్టుకొని అందరం ఓకే అనుకున్నాం.
ఉమ్, ఉమ్, ఓకే.
42 పెట్టుకో చేసుకోవడం వల్ల చేయడం వల్ల వాళ్ళకు ఇవ్వడం బోనస్ చేయడం అంటే మేము కాదనట్లేము.
ఉమ్, ఉమ్,
వాళ్ళు కూడా రైతులే, వాళ్ళు కౌలుదారులు.
ఉమ్,
మేము పక్కా ఇక్కడ ఐకేపీ సెంటర్లో పోసుకొని 15 రోజులు 20 రోజుల కాంచి మేము ఎండబెట్టుకొని చేసుకోవడము మా పెట్టకుండా చేయకుండా ఇలా మమ్మల్ని ఇబ్బంది పెట్టడం రైతులము, ఇది కరెక్ట్ కాదు.
ఉమ్,
ఇది అధికారుల నిర్లక్ష్యము లేదా ఐకే వాళ్ళ నిర్లక్ష్యము.
ఉమ్,
ఒక ఐకే వాళ్ళు అడిగితే ఇట్లా అట్లా అని ఒకటి మమ్మల్ని రకరకాలుగా మాడుతున్నారు.
ఉమ్,
అది కరెక్ట్ కాదు. మా ఈ ఐకేపీ సెంటర్లో పోసుకున్న వాళ్ళం పెట్టండి, లేదా కావాలంటే మేము పక్క ఎక్కడ కౌలుదారులు ఎక్కడో బయట పోసుకున్నా వాళ్ళు పెట్టండి.
ఉమ్.
మేము కూడా అన్నీ పోసుకుని మేము పెట్టుకున్నాం. మేము అక్కడి నుంచి ట్రాక్టర్తో తరలించడము, ఇక్కడ చేసుకోవడం, ఇక్కడ ఎండబెట్టుకోవడము, ఇక్కడ వెయిటింగ్ చేసుకోవడము.
ఇప్పుడు ఉమ్, ఉమ్,
పాపం ఇక్కడ కూడా మాకు మా రామారాం విలేజ్ లో ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఏం లేదు.
ఉమ్, ఉమ్,
పాపం ఆల్రెడీ రైతులు గీతులు ఏందో బదలాడుకొని చేసుకొని మేము రైతులం పోసుకోవడం జరిగింది.
ఉమ్, ఉమ్. ఇప్పుడు మీ బాధ ఏంటంటే, మీ ఆవేదన ఏంటంటే, మీ సుత మా బైక్ అయినా పోసుకుందాం. ఇక ఐకేపీ సెంటర్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు పెట్టిన ఆదేశాల ప్రకారం ఐకేపీ కాడికి వచ్చినాం. మీ సుత మా బైక్ కాడికి వస్తే అయిపో, ఇక్కడికి వస్తే మాకు న్యాయం చేస్తలేరు, పెద్ద రైతుల కాడ వాళ్ళ బైక్ కాడ పోయి పోసుకుంటాను అని మీ యొక్క ఆవేదన, అంతేనా అండి?
ఆవేదన
అంతే అంతే అంతే.
అంతే.
ఒకటండి, మళ్ళీ బయటలోకి భారతం పంపిస్తున్నారు. మేము అడిగితే ఇక్కడ భారతం లేదు, భారతం లేదు, భారతం వస్తుంది.
ఏమంటారు మీరు అడిగితే సార్లు? నేను ఇంతకుముందు సుతా ఏవో గారిని సుతా మాట్లాడడం జరిగింది. నాకు సంబంధం లేదు, బయటి కాడ కాంటలు పెడితే మేము 500 రూపాయలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బోనస్ సుతా ఇక ఐకేపీ సెంటర్లో 2-3 కేటాయించినాం మేము రామారావులో. 3 కేటాయించిన కానీ పెడితేనే ఇస్తానని అన్నారు. ఎందుకంటే నీ సుతా వివరణ అడిగి మీ రైతుతోటి మాట్లాడాలని ఇక్కడికి వచ్చిన. ఇప్పుడు రేవంత్ రెడ్డి బోనస్ మీద మీ రైతుల సంతోషం వ్యక్తం.
సంతోషం చాలా మంచిగా ఉంది.
ఉమ్,
మాకు పాపం మద్దతు రేటు 20, 23, 20 ఇస్తుండు.
ఉమ్, ఉమ్.
మళ్ళీ ఒకటి బోనస్ 500 వస్తుందంటే మేము సంతోషంతోనే పోసినాం.
ఆ పోసిన
లేకుంటే ఎప్పుడో మేము బయట ఏదో అమ్ముకొని చేద్దాం అంత మళ్ళీ అంత అక్కడిక్కడ కాకుండా మేము చేసుకుని ఒక సంట దగ్గర ఏర్పాటు చేసుకున్నాం.
ఉమ్,
ఇక్కడ కూడా రైతులు ఎవరు ల్యాండ్ చేయాలని చేస్తుంటే వాళ్ళు బదలాడు చేసుకొని ఇక్కడ పోసుకున్నాం, ఆరబెట్టుకున్నాం.
ఉమ్.
ఇప్పుడు 15-20 రోజులు అవుతుంది. ఇక్కడ కాకుండా భారతాన్ని బయటకి ఇచ్చుడు. మేము వచ్చి అడిగితే భారతం లేదంటున్నారు.
అదే మీకు బాధను వ్యక్తపరుస్తాను.
బాధ అదే మా వ్యక్తిత్వం అవుతుంది.
ప్రభుత్వం అయితే మంచినే రైతులకు ప్రోత్సహిస్తా ఉంది.
మంచిగా మా ఆలోచన మంచిగా ఉంది.
అన్ని గ్రామాల సుధా తిరిగినాము, సేమ్ అందరు రైతులకు అదే చెప్తాను.
తిరగడం
కాకపోతే అంటే పెద్ద రైతులకు ప్రోత్సహిస్తాను, చిన్న రైతులకు
సన్న
చిన్న రైతులను సన్న
సన్న రైతులకు అంతే.
సన్న చిన్న రైతులకు
వాళ్ళు కౌలుదారులకు
ఉమ్, ఉమ్,
వాళ్ళు ప్రోత్సహిస్తలేరు.
వాళ్ళు కౌలు చేస్తారు, పెద్ద పెద్ద రైతులకు ఇస్తారు.
తగిన న్యాయం రైతులకు తగిన న్యాయం ఎవరు చేయట్లేదు.
మా సన్నకారు చిన్నకారు రైతులకు సహకరిస్తలేరు.
ఉమ్,
ఈ ఈవో సార్ అయినా కానీ మా ఐకేపీ నిర్వహించే మహిళా సంఘ సభ్యులు కూడా చిన్న సన్నకారు రైతులకు మాత్రం సహకరించడం లేదు,
ఉమ్, ఉమ్. పట్టించుకోరు.
పట్టించుకుంటలేరు. ఏమన్నా అడిగితే ఇప్పుడు భారతాన్ని అంటారు. ఇప్పుడు ఒక్కొక్క దిక్కు 400-500 కాంటాలు బస్తాలు పెట్టి
రెండు కానీ బాధ సహకరిస్తారు.
ఉమ్,
ఆ బస్తాలు అట్నే పక్క బస్తాలు నిల్వ ఉంటాయి.
ఉమ్,
ఇవి ఉన్నాయి. ఇప్పుడు అదే 400-500 బస్తాలు కనుక ఈ సన్న చిన్న రైతులకు ఇస్తే ఆల్రెడీ ఇప్పుడు 400-500 బస్తాలు వెళ్ళిపోయితే ఒక రైతు కానీ 600 బస్తాలు కాంటలు పెట్టి అన్నీ పక్క పెడితే ఇప్పుడు భారతం లేదంటే ఇప్పుడు రైతులకి ఇబ్బంది జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. అయితే నేను ఒకటి మీ ఏవో గారిని అడిగిన ఫోన్ చేసి అడిగితే ఎన్ని లారీలు పోయినా అన్నారు. ఐకేపీలో ఎన్ని లారీలు పోయినా వాస్తవమా కాదా?
వాస్తవం కాదా అనేది
నాలుగే పోయినాయి.
ఉమ్, ఉమ్,
మనకైతే ఏం తెలియదు. వాళ్ళు ఎక్కడెక్కడ ఒడ్లు పెడతారు. ఈ సెంటర్ కానీ నుంచి వెళ్తే మరి 8 లారీల మంది అయితే అవుపడతలేదు.
ఎన్ని పోయినాయి? నాలుగే. నాలుగే పోయినాయి లారీలు.
బయట పోదాను, బయట పో.
మరి బయట నుంచి వెళ్ళి పోతానే మరి
ఉమ్,
నాలుగే పోయినాయి.
ఈ లారీలకు ఇక్కడనైతే ఇప్పుడు నేను దాదాపు ఊరికి వచ్చి మాత్రం ఒక 10 రోజులు దాటి 15 రోజులు అవుతుంది.
ఉమ్, ఉమ్.
ఒక ఇద్దరు రైతులు మాత్రం పోయినాయి. ఫస్ట్ అది స్టార్టింగ్ ఎన్నడు ఈ ఐకేపీ ఓపెనింగ్ నాడు మాత్రం ఒక ఇద్దరు రైతులు ముగ్గురు రైతుల ఒడ్లు పోయినాయి.
పోయి పోయినా. ఉమ్, పోయినాయి.
అంతగానే మాత్రం ఎవరు పోలేదు. మన ఏవో సార్ మాత్రం 8 మంది రైతుల పేరు చెప్తాను. నేను చూసినంత వరకు ఇప్పించానైతే 8
8 మంది కాదు, 8 లారీలు.
ఎనిమిది లారీలు.
అదే మరి 8 లారీల పేరు చెప్తాను ఆయన.